Good morning అండి, all the print and electronic media వాళ్ళకి. నా పెళ్ళికి కూడా ఇంత ఎక్సైట్మెంటు, ఇంత <laughs> యాంగ్జైటీ ఉండదేమో. మేము చాలా కష్టపడి,
కష్టపడి.
ఇష్టపడి, thank you మామ, కష్టపడి ఇష్టపడి చేసాము. అందరూ ఫ్రెండ్స్తో గోవా వెళ్దాం అనుకుంటారు. మేము ఫ్రెండ్స్గా యాక్ట్ చేసి గోవా వెళ్ళి ఎంజాయ్ చేసాము. We had great fun shooting. Shoot తర్వాత కూడా డబ్బింగ్లో కూడా మేము దానికి రెండింతలు ఎంజాయ్ చేసాము. అంత బాగా చేశాడు కళ్యాణ్ గారికి. He is not here, ఏం కాలేదు, he is in Chennai. Special thanks to Vamshanna, Harika. They supported us throughout. ఇట్లాంటి వెర్రి వెక్కిలి సినిమాకి you'll have to have a really good backing అండి. లేకపోతే సినిమా చూసే వరకు తెలియదు ఎలా ఉంటుందో సినిమా. Thanks for Vamsi అన్న for backing it up so well. మేమందరము right from the first day we were on it. We had fun throughout the film. And coming back to my friends here on the stage, last movie కన్నా we had better chemistry ఈ మూవీకి, because ice breaking అదంతా బార్లో అయ్యింది. సో నార్నే గారు, సారీ, NarneNithin, సంగీత్ అండ్ రామ్, వీళ్ళందరూ నాకన్నా చిన్నైనా నాకన్నా పెద్దలా కొంచెం నాకు మంచి అడ్వైస్ అది ఇది నాకు మంచి సపోర్ట్ చేశారు. శ్యామ్ దత్ గారు, నవీన్ నూలి అన్న, now Bheems అన్న, thaman గారు, they've really amped it up. మేము ఒక స్టేజ్లో ఉంటే దాన్ని యాంప్లిఫై చేశారు మంచిగా. And teaser we had tremendous response. Now trailer నేను ఇప్పుడే ఫస్ట్ టైం చేస్తున్నాను, చాలా బాగుంది.
మేము కూడా ఫస్ట్ టైం చూసాం.
<laughs> I hope everyone likes it as much as I like it. I just pass it on to Ram now.
నేను
Thank you అండి, first of all. Yeah.
Thank you so much అండి. నేను ఇంకా మీరు అసలు మాట్లాడతారో లేదో, ఎందుకంటే మీడియాలో అందరూ అబ్బాయిలే ఉన్నారు కదా, బాయ్సే ఉన్నారు, సో మీరు మాట్లాడరేమో అనుకున్నాను. బట్ స్పీచ్ ఇచ్చారండి ఆయన ప్రాపర్గా. సో నా I request.